ఇక పవన్ రాకతో kondagattu anjanna సన్నిధిలో జరిగిన మహా అద్భుతం. మాదాపూర్ నివాసం నుంచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు కొండగట్టు రావడంతో ఇక అంజన్న సన్నిధిలో ఒక అద్భుతం జరిగింది. ఆయన బయలుదేరి వస్తుండడంతో ఇక జనాలు తండోపతండాలుగా ఇసుకేస్తే రాలనంత జనం, ఎటు చూసినా మెగా అభివాదం. మొత్తానికి అభిమానులు లక్షల సంఖ్యలో పవన్ కోసం ఘన స్వాగతం పలికేందుకు కొండగట్టు సన్నిధిలో అందరూ వెయ్యి కండ్లతో వెయిట్ చేశారు. ఇక పవన్ రావడంతో ఒక్కసారిగా పూలమాలలు, అదేవిధంగా పూల వర్షం కురిపించారు. ఒక్కసారిగా దేవుడు ప్రత్యక్షమైతే ఎలా ఉంటుందో పవన్ రావడంతో ఆ పూల వర్షాన్ని కురిపించారు మెగా అభిమానులు. మొత్తానికి ఆయనకు నిజంగా ఇటు తెలంగాణ సర్కార్ కూడా మర్యాదపూర్వకంగా గౌరవప్రదమైన ఘన స్వాగతం పలికారు. అటు అధికారులతో సహా ఇటు మిలిటరీ ఫోర్స్ అణువణువున భారీ సెక్యూరిటీ పవన్ కోసం నెలకొంది. ఇక మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో తెలంగాణలో అడుగుపెట్టినటువంటి pawan kalyan కొండగట్టుకు రాగానే పండగ వాతావరణం నెలకొంది. పవన్ అభిమానులు నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు కొండగట్టులో కాపు కాచుకొని ఎప్పుడెప్పుడొస్తాడా మా జన సైనికుడు అంటూ వెయ్యి కండ్లతో ఎదురు చూస్తున్నారు. ఆయన రావడంతో అంజన్న సన్నిధిలో జరిగింది ఓ మహా అద్భుతం అని చెప్పాలి. ఎటు చూసినా పూలమాలలు, ఎటు చూసినా పూల వర్షం. పవన్ ఒక్కసారిగా ఆ పూల వర్షాన్ని అభిమానులు చూసి నిజంగా ఆయన గుండె సంతోషంతో నిండిపోయింది. ఏంటి అభిమానం అంటూ ఒక్కసారి షాక్ అయ్యారట. మొత్తానికి పవన్ అక్కడి నుంచి ఆయన అంజన్న సన్నిధిలోకి వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక ఎప్పటి నుంచో అంజన్న దగ్గరికి రావాలని ఆయన అనుకుంటూ ఇప్పుడు సమయం కుదుర్చుకొని అమ్మవారి దీక్షలో ఆయన ఈరోజు అంజన్న సన్నిధిలో ఆయనకు మొక్కులు చెల్లిస్తున్నారు పవన్. మొత్తానికి పవన్ రాకతోటి కొండగట్టు అంతా పండగ వాతావరణం నెలకొందనే చెప్పాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో జనసేన పార్టీ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయిందనే చెప్పాలి. అటు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇటు తెలంగాణలోని కూడా ఈ విజయం తాలూకు ప్రభావం కనిపించింది. అందుకే తెలంగాణలో తమ పార్టీ బలోపేతానికి జన సైనికులు కృషి చేస్తున్నారు. తెలంగాణలోని పలు సమస్యలపై జనసేన తరపున పోరాటం చేయడమే కాకుండా రానున్న సర్పంచ్ ఎన్నికల్లోనూ పోటీ చేయాలని జన సైనికులు ఉవ్విళ్ళుతున్నారు. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan ఇక కొండగట్టులో ప్రస్తుతం అంజన్న మొక్కులు ఆయనకు చెల్లిస్తున్నారు.
ఇక జనసేన pawan kalyan అంజన్న స్వామి అంటేనే ఆయనకు సెంటిమెంట్ అని మన అందరికీ తెలిసిందే. అందుకే తెలంగాణలో జనసేన బలోపేతం pawan kalyan ఇచ్చే సూచనల మేరకు ఇప్పుడు ముందుగా వెళ్తామని సాగర్ కూడా తెలిపారు. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణలో ప్రజా సమస్యలపై జనసేన తరపున పోరాటం చేస్తూనే ఉంటుందన్నారు. ముఖ్యంగా సిరిసిల్ల చేనేత కార్మికుల సమస్యలపై కూడా pawan kalyan దృష్టికి తీసుకెళ్లామన్నారు. జనసేన పార్టీ లేకుండా ఇక తెలుగు రాజకీయాలు కూడా ఉండవని, ఆంధ్రప్రదేశ్లో జనసేన విజయం ప్రభావం తెలంగాణపై ఉంటుందని వివరించారు. ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ సహా ఇతర పార్టీల నేతలందరూ కూడా జనసేన పార్టీలో చేరుతామని ఇప్పటికే సంప్రదింపులు అవుతున్నాయని చెప్పేసి జనసేన తెలంగాణ నాయకులకు తెలిపారట. ఇప్పటికే కాల్స్ మీద కాల్స్ చేస్తూ మేము జాయిన్ అవుతామంటూ వస్తున్నారట. ఇక ఈ అంశంపై కూడా ఈ పర్యటనలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. అందుకే జనసేనలో పనిచేయడానికి యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. తెలంగాణలో జనసేన క్షేత్రస్థాయిలో విస్తరించేందుకే ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని సాగర్ కూడా స్పష్టం చేశారు. ఇక జనసేన కూడా మరో కీలక నిర్ణయం ఈరోజు కొండగట్టులో తీసుకోబోతున్నారు. మరి పవన్ తీసుకున్న నిర్ణయం ఎలా ఉండబోతుంది? ఇక సర్పంచ్ ఎలక్షన్స్లో జనసేన ముందడుగు ఎలా ఉండబోతుంది? ఆ ప్రభావం మిగతా పార్టీలపైన ఎలా ఉంటుందనేది మాత్రం ఇప్పుడు ఈరోజు ఆ చర్చ కూడా కొండగట్టులో చర్చించి మరొక నిర్ణయం తీసుకోబోతున్నారు జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan గారు. ఇక ఆయన రాకతోటి ఇప్పుడు కొండగట్టు అంతా కూడా ఎక్కడ చూసినా జనసాంద్రమం, ఇసుకేస్తే రాలనంత జనం, ఎటు చూసినా మెగా అభివాదమే కనిపిస్తుంది. మొత్తానికి పవన్ రాకతో కొండగట్టులో ఒక పెద్ద పండగ వాతావరణమే నెలకొందని చెప్పాలి. ఇక ఆయన ఈ యొక్క కార్యక్రమాలు ముగించుకొని మళ్ళీ వెంటనే హైదరాబాద్ చేరుకోనున్నారు జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan. మొత్తగానే ప్రస్తుతం అంజన్న మొక్కుల తర్వాత ప్రత్యేక పూజలు కూడా తిరిగి హైదరాబాద్కి కళ్యాణ్ ప్రయాణమవుతారు. ఇక రోడ్డు మార్గంలో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి హైదరాబాద్ నివాసానికి చేరుకుంటారు. తమ అధినేత కోసం తెలంగాణ జనసేన భారీ స్వాగతం ఏర్పాట్లు కూడా చేసింది. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా పవన్ రావటం నిజంగా చాలా సంతోషకరంగా ఉందంటూ ఇటు జన సైనికులు, మెగా అభిమానులు కూడా వారి యొక్క అభివాదం తెలియపరుస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం సోషల్ మీడియాలో ఈ యొక్క వీడియో తెగ వైరల్ అవుతుందంటే చూడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.